నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము ఏకపంచాశః సర్గః యాభై ఒకటవ సర్గ. నిషాదరాజైన గుహుని సమక్షమున లక్ష్మణుడు విలపించుట. తం జాగ్రతమదంభేన భ్రాతురర్థాయ లక్ష్మణం గుహ సంతాప సంతప్తో రాఘవం వాక్యమబ్రవీత్. అన్నగారి రక్షణ కొరకై మేల్కొనియున్న లక్ష్మణునితో గుహుడు దుఃఖపీడితుడై కపటము లేని వాక్యమును ఈ విధముగా పలికెను. ఇయం తాత సుఖాశయ్యా త్వదర్థముపకల్పితా ప్రత్యాశ్వసి హి సాధ్వస్యాం రాజపుత్ర యథాసుఖం. నాయనా, సుఖకరమైన ఈ శయ్య నీ కొరకై ఏర్పరచబడినది. ఓ రాజకుమారా, నీవు చక్కగా దీనిపై సుఖముగా విశ్రాంతి తీసుకునుము. ఉచితోయం జనః సర్వః క్లేశానాం త్వం సుఖోచితః గుప్త్యర్థం జాగరిష్యామః కాకుత్స్థస్య వయం నిశాం. మేమందరము శ్రమకు అలవాటు పడిన వాళ్లము, నీవు సుఖమునకు అలవాటు పడినవాడవు. రాముని రక్షణ కొరకై మేము రాత్రి అంతయు మేల్కొనెదము. నహి రామాత్ ప్రియతమో మమాస్తి భువి కశ్చన బ్రవీమ్యేతదహం సత్యం సత్యేనైవ చ తే శపే. నాకు ఈ లోకములో రాముని కంటే ఇష్టుడు మరెవ్వడునూ లేడు. నేను సత్యముపై ఒట్టుపెట్టి నిజముగానే చెప్పుచున్నాను. అస్య ప్రసాదాదాశంసే లోకేస్మిన్ సుమహద్యశః ధర్మావాప్తిం చ విపులామర్థావాప్తిం చ కేవలం. ఈ రాముని అనుగ్రహముచే లోకములో గొప్ప కీర్తిని, అధిక ధర్మమును, అర్థమును పొందవలెనని మాత్రమే కోరుచున్నాను. సోహం ప్రియసఖం రామం శయానం సహ సీతయా రక్షిష్యామి ధనుష్పాణిః సర్వతో జ్ఞాతిభిః సహ. నేను నా బంధువులు ధనస్సు ధరించి నిద్రపోవుచున్న నా ప్రియమిత్రుడైన రాముని సీతను కూడా అందరి నుండి రక్షించెదము. నహి మే విదితం కించిద్వనేస్మిన్ చరతః సదా చతురంగం హ్యపి బలం సుమహత్ప్రసహేమహి. ఎల్లప్పుడూ ఈ అరణ్యములో సంచరించుచున్న నాకు ఇక్కడ తెలియనిది ఏదీ లేదు. గొప్ప చతురంగ బలము వచ్చినను మేము ఎదిరింపగలము. లక్ష్మణస్తం తదోవాచ రక్ష్యమాణాస్త్వయా నఘ నాత్ర భీతా వయం సర్వే ధర్మమేవానుపశ్యత.
అప్పుడు లక్ష్మణుడు గుహునితో ఇట్లు పలికెను: దోషములు లేని ఓ గుహుడా, ధర్మమునందు మాత్రమే శ్రద్ధగల నీవు రక్షించుచుండగా ఇక్కడ మాకేమియూ భయము లేదు. కథం దాశరథౌ భూమౌ శయానే సహ సీతయా శక్యా నిద్రా మయా లబ్ధుం జీవితం వా సుఖాని వా. సీతారాములు ఈ విధముగా నేలపై పరుండియుండగా నిద్ర ఎట్లు వచ్చును? జీవితము ఎట్లు నిలుచును? సుఖములు ఎట్లు కలుగును? యో న దేవాసురైః సర్వైః శక్యః ప్రసహితుం యుధి తం పశ్య సుఖ సంవిష్టం తృణేషు సహ సీతయా. సమస్తమైన దేవాసురులు కూడా యుద్ధమునందు ఎవ్వనిని ఎదురింపజాలరో అట్టి రాముడు సీతతో కూడా కలిసి తృణములపై ఎట్లు సుఖముగా పరుండియున్నాడో చూడుము. యో మంత్ర తపసా లబ్ధో వివిధైశ్చ పరిశ్రమైః ఏకో దశరథస్యేష్టః పుత్రః సదృశ లక్షణః అస్మిన్ ప్రవ్రాజితే రాజా నచిరం వర్తయిష్యతి విధవా మేదినీ నూనం క్షిప్రమేవ భవిష్యతి. ఈ రాముడు దశరథునకు తగిన ఇష్టుడైన పుత్రుడు, కుమారులలో ప్రధానుడు, మంత్రముల చేతను తపస్సు చేతను అనేక విధములైన పరిశ్రమల చేతను లభించినవాడు. అట్టి ఈ రాముడు అరణ్యమునకు వెళ్లిపోయిన పిమ్మట రాజు చిరకాలము జీవించడు. కొద్ది కాలములో ఈ భూమి భర్తలేనిది అయిపోవును, తప్పదు. వినద్యసు మహానాదం శ్రమేణోపరతా స్త్రియః నిర్ఘోషోపరతం చాతో మన్యే రాజనివేశనం. స్త్రీలందరును బిగ్గరగా అరచి శ్రమ చెంది ఈ సరికి ఊరుకొనియుందురు. అందుచే రాజగృహమునందు ధ్వనులన్నీయు అణగియుండును అని అనుకొనుచున్నాను. కౌసల్యా చైవ రాజా చ తథైవ జననీ మమ నాశంసే యది జీవంతి సర్వే తే శర్వరీమిమాం. కౌసల్య, రాజు, మా తల్లి వీరందరూ ఈ రాత్రి జీవించియుండెదరని నేను భావించను. జీవేదపి హి మే మాతా శత్రుఘ్నస్యాన్వవేక్షయా తద్దుఃఖం యత్తు కౌసల్యా వీరసూర్వినశిష్యతి. నా తల్లి శత్రుఘ్నుని కొరకు ఎదురుచూచుచు జీవించిన జీవించునేమో కాని వీరుడైన పుత్రుని కన్న కౌసల్య మరణించును అనునదే నాకు దుఃఖము కలిగించుచున్నది. అనురక్తజనా సుఖాలోక ప్రియావహ రాజ్యవ్యసన సంసృష్టా సాపురీ వినశిష్యతి. అనురాగవంతులైన జనులతో నిండినది, సుఖకరమైనది, లోకమునకు ప్రియము అయినది అయిన ఆ అయోధ్యా నగరము ఇప్పుడు రాజవ్యసనముచే నశించిపోవును. కథం పుత్రం మహాత్మానం జ్యేష్ఠం ప్రియమపశ్యతః శరీరం ధారయిష్యంతి ప్రాణారాజ్ఞో మహాత్మనః. మహాత్ముడు ప్రియుడు అయిన జ్యేష్ఠపుత్రుడు కనబడకుండా దూరముగా పోయినా ఆ మహాత్ముడైన రాజు ప్రాణములు శరీరములో ఎట్లు నిలచును? వినష్టే నృపతౌ పశ్చాత్ కౌసల్యా వినశిష్యతి అనంతరం చ మాతాపి మమ నాశముపైష్యతి. రాజు మరణించిన పిమ్మట కౌసల్య మరణించును, పిదప నా తల్లి కూడా మరణించును. అతిక్రాంతమతిక్రాంతమనవాప్య మనోరథం రాజ్యే రామమనిక్షిప్య పితామే వినశిష్యతి. తాను ఎంతకాలము నుండియో అనుకొనుచూ అనుకొనుచూ ఉన్న మనోరథము తీరక రాముడిని రాజ్యాభిషిక్తుని చేయజాలక నా తండ్రి మరణించును. సిద్ధార్థాః పితరం వృత్తం తస్మిన్ కాలే వ్యుపస్థితే ప్రేతకార్యేషు సర్వేషు సంస్కరిష్యంతి భూమిపం. కాలము వచ్చి మరణించిన నా తండ్రి అయిన రాజునకు భరతాదులు ప్రేతకార్యములన్నీయూ చేసి సంస్కరించి కృతార్థులు కాగలరు. రమ్య చత్వర సంస్థానాం సువిభక్త మహాపథాం హర్మ్య ప్రాసాద సంపన్నాం గణికావర శోభితాం రథాశ్వగజ సంబాధాం తూర్యనాద నినాదితాం సర్వకళ్యాణ సంపూర్ణాం హృష్టపుష్ట జనాకులాం ఆరామోద్యాన సంపన్నాం సమాజోత్సవశాలినీం సుఖితా విచరిష్యంతి రాజధానీం పితుర్మమ. నా తండ్రి రాజధాని అయిన అయోధ్యలోని ముంగిళ్ళు అందముగా ఏర్పడి ఉండును. విశాలమైన మార్గములు చక్కగా విభజించబడి ఉండును. ఎన్నియో ధనికుల మేడలు, రాజులు నివసించు ప్రాసాదములు దీనిని అలంకరించును. ఇది శ్రేష్టమై వేశ్యలతో ప్రకాశించుచుండును. రథములతోనూ అశ్వములతోనూ గజములతోనూ ఇరుకుగా ఉండి సమస్త కళ్యాణములతో నిండిన ఈ పట్టణమునందు వాద్య ఘోషములు వ్యాపించుచుండును. జనులందరూ సంతుష్టులై ఆరోగ్యవంతులై ఉందురు. జనులు విహరించు ఆరామములు, రాజులు విహరించు ఉద్యానములు అచ్చటచ్చటా ఉండును. జనులు సమూహములుగా చేరి అనేక విధములైన ఉత్సవములు చేసుకొనుచుందురు. అట్టి ఈ నగరములో సుఖముగా కొందరు భాగ్యవంతులు సంచరించుచుందురు. అపి జీవేద్దశరథో వనవాసాత్ పునర్వయం ప్రత్యాగమ్య మహాత్మానమపి పశ్యేమ సువ్రతం. దశరథుడు జీవించునా? మేము వనవాసము నుండి తిరిగి వచ్చి ఉత్తమములైన వ్రతములను పాటించు ఆ మహాత్ముని మరల చూడగల్గెదమా? అపి సత్యప్రతిజ్ఞేన సార్ధం కుశలినా వయం నివృత్త వనవాసేస్మిన్నయోధ్యాం ప్రవిశేమహి. రాముడు వనవాసము పూర్తి చేసుకొనిన పిమ్మట మేమందరము క్షేమవంతుడై తన ప్రతిజ్ఞను సత్యము చేసుకొనిన దశరథునితో అయోధ్యలో ప్రవేశించగలమా? పరిదేవయమానస్య దుఃఖార్తస్య మహాత్మనః తిష్టతో రాజపుత్రస్య శర్వరీ సాత్యవర్తత. మహాత్ముడైన ఆ లక్ష్మణుడు దుఃఖార్తుడై ఈ విధముగా దీనాలాపములు చేయుచూ నిలబడి ఉండగానే రాత్రి గడచిపోయినది. తథాహి సత్యం బ్రువతి ప్రజాహితే నరేంద్రపుత్రే గురు సౌహృదాద్గుహః ముమోచ బాష్పం వ్యసనాభిపీడితో జ్వరాతురో నాగ ఇవ వ్యథాతురః. ప్రజలకు హితుడైన లక్ష్మణుడు పెద్దలయందు ప్రేమతో పలికిన సత్యమైన ఆ మాటలు విని గుహుడు దుఃఖముచే పీడితుడై మనోవ్యథతో బాధపడుచు జ్వరముతో బాధపడుచున్న ఏనుగువలే కన్నీటిని విడిచెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే ఏకపంచాశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.